ఎక్కడ చూసినా, ఏ మారుమూల చూసినా రైతులు యూరియా కోసం కడుపు కాల్చుకొని ఉదయం నుండి సాయంత్రం దాకా ఒక బస్తా యూరియా కోసం ఈరోజు ప్రతి ఆ, రైతు వేదిక దగ్గర లేకపోతే ఆ, సహకార సంఘం దగ్గర ఈరోజు అందరు కూడా కూర్చొని ఉన్న సందర్భం నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు వర్షం చినుకులు పడితే చాలు రైతు బంధు వేయాలని, వర్షం చినుకులు స్టార్ట్ అయితే చాలు యూరియా రెడీగా పెట్టుకోండి అని చెప్తున్నారు. వర్షం ఎండాకాలంలోనే ఒక రెండు నెలల ముందు సీజన్ రాకముందే మాకంతా కూడా ప్రిపేర్ చేస్తుండే, ఎరువులు తెచ్చి పెట్టుకోండి, మీకు ఎంత పడుతుంది డిమాండ్ చూసుకోండి, ఎన్ని ఎకరాల వరి వేస్తున్నారు, ఎన్ని ఎకరాల మక్క వేస్తున్నారు, ఇదంతా లెక్క చూసుకోండి, ప్రతి రైతు వేదిక దగ్గర ఎన్ని ఎకరాలు ఉందనేది చూసుకొని లెక్క చూసుకొని రెడీగా పెట్టుకోండి ఎరువు అని చెప్తుండే మాకు యూరియా అంతా. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక స్ట్రాటజీ, కనీసం గతంలో ఉన్న రైతు వేదిక దగ్గర ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్సే ఉన్నారు, వాళ్ళ దగ్గర కరెక్ట్ గా డాటా ఉంది. ప్రతి రైతు వేదిక దగ్గర ఉన్న రైతు అగ్రికల్చర్ ఆఫీసర్స్ దగ్గర వాళ్ళ దగ్గర డాటా ఉంది. ఎన్ని ఎకరాల వరి వేస్తారు, ఉదాహరణకు అందుకొని తీసుకుంటే ఎన్ని ఎకరాల వరి వేస్తారు, ఎన్ని ఎకరాల మేజ్ అంటే మొక్కజొన్న వేస్తారు అనేది క్లియర్ గా ఉంది వాళ్ళ దగ్గర. ఆ డాటా తీసుకుంటే ఎన్ని ఎన్ని సంచుల యూరియా కావాలనే తెలుస్తుంది. ఇప్పుడు ఒక కందుకూరు మండలం తీసుకుంటే నాలుగు వేల బస్తాలు కావాలి, బట్ వచ్చింది ఎంత, నాలుగు వందల బస్తాలు. ఏమైపోతారు రైతులు? టైంకి ఎరువులు అయిపోతే టైంకి ఎరువులు అయిపోతే పంట కూడా రాదు. ఇంకా వాళ్ళు చెప్పేది అదే, లేడీస్ అంతా కూడా. నా అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, అదే అగ్రికల్చర్ ఆఫీసర్స్ లెక్కలు చెప్తున్నారు మీకు ఎంత ఎంత కావాలి యూరియాని తెచ్చుకోవడానికి. ఇప్పటికి వంద సార్లు పోయిండేమో, యాభై సార్లు పోయిందంటే ఢిల్లీకి. మరి ఎందుకు తీసుకురాలే, ఎందుకు తీసుకురాలే అంటే మీకు బాధ్యత లేదు.
ఢిల్లీకి పోతే ఆంధ్రకు వస్తుంది, తెలంగాణకు రాదా యూరియా?
కనీసం మా రైతు అడుగుతున్నాడు
ఆ ముఖ్యమంత్రి పోయి తెస్తుండు చంద్రబాబు.
ఢిల్లీలో,
ఈయన కేసీఆర్, ఈ రేవంత్ రెడ్డికి ఏమైంది?
అదే అడుగుతున్నారు రైతులు. మరి అవతల పక్క రాష్ట్రానికి ఇస్తున్నప్పుడు మన రాష్ట్రానికి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? వీళ్ళకి చేతనైతే లేదా, కొట్లాడానికి ధైర్యం లేదా అని అడుగుతున్నారు. ఇప్పటికైనా.
తిరిగినాం ఆడికి ఈడికి ఆడికి ఈడికి వారం రోజులు తిరిగినా కూడా ఒక ఆడ ఆడికి రెండు లారీ ఆడికి రాలే
లారీల ఊర్లకి ఇంకా రాలేవు.
రాలే. నేదునూరుకు వస్తా అంటే నేదునూరుకు పోయినాం, గుమ్మడేలకు వస్తుంది ఒకటి అంటే గుమ్మడేలకు పోయినాం, కందుకూరుకి ఎక్కడికి ఒకటే లారీ, ఈడికి వచ్చినాం కందుకూరుకి ఒకటే వచ్చింది.
లాస్ట్ కందుకూరు వారికే వచ్చింది ఒక లారీ.
ఆ రెండు లారీలు గాయబ్ ఎక్కడైపోయినాయో
గత దొంగ తయారైనాక కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ రాజ్యం ఇది.
ఒక సంచి కూడా దొరకలేదు.
ఈ రోజు మీరు టోకెన్ ఏమైనా తీసుకురా?
టోకన్ తీసుకున్నాం, ఇగో రెండు వందల పదో రెండు వందల ఇరవై ఇయర్ ఇప్పుడు లే రేపటి లిస్టులో పడ్డది.
బియ్యం
ఇక్కడ మార్నింగ్ ఎనిమిది గంటలకు వచ్చినాము. ఒక టోకన్ కి రెండు బస్తాలు, నాలుగు వందల బస్తాలు వచ్చినాయి.
ఏం చెప్తే ఏమొస్తుంది మేడం? ఇవన్నీ టీవీలో చూడే కానీ రైతులు ఆకలి తీర్చేది లేదు ఎవరు.
నాలుగు వందల బస్తాలకి ఇప్పుడు ఐదు వందలు ఆరు వందల టోకన్లు రాసిరు. పన్నెండు వందల బస్తాలు కావాలి.
ఆకలి ఎవ్వరు తీర్వరు మేడం. ఓట్లు రాగానే మళ్ళీ ఇంటికి వస్తారు అందరు.
లేని బస్తాలకు టోకన్ ఇచ్చి పంపించేస్తున్నారు.
మళ్ళా నువ్వు.
మొక్కజొన్న చేను కొన్ని ఇచ్చిపెట్టుకురు కొంతమంది. మొక్కజొన్న చేనులు మొత్తం పోయినాయి. వర్షాల కాడ ఒక్కొక్కటి కూడా ఒక్కొక్కటి.
టోకెన్లు కూడా డబుల్ డబుల్ ఇచ్చారు.